లార్డ్. ఆది కాండము 22వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకతడు ఏమి నా కుమారుడా అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి గాని దహనబలికి గొర్రెపిల్ల ఏది అని అడగగా, దేవునికి స్తోత్రం మహిమ కలుగునుగాక. అబ్రహాము దేవునికి విధేయత చూపిస్తున్నాడు. తన కుమారుణ్ణి బలిగా అర్పించడానికి కొండ మీదకి తీసుకెళ్తా ఉన్నాడు. దేవుడు మాట్లాడిన వెంటనే రెస్పాండ్ అయినాడు. తగిన విధంగా సిద్ధపాటు కలిగి తన కుమారుణ్ణి కట్టెలను తీసుకొని వెళ్తా ఉన్నాడు. పనివారిని కొండ కిందనే ఉంచినాడు. తాను కుమారుడు మాత్రము కొండ మీదకి వెళ్తా ఉన్నారు. అలాంటి సమయంలో ఇస్సాకు ప్రశ్న అడుగుతున్నాడు, తండ్రి అబ్రహామా, అయ్యా మరి కట్టెలున్నాయి, నిప్పు ఉంది, అవన్నీ ఉన్నాయి, కానీ మరి దహన బలికి గొర్రెపిల్ల ఏది? ప్రతిసారి మనం దహన బలికి వెళ్ళేటప్పుడు గొర్రెపిల్లని తీసుకుని వెళ్తాము, ఈసారి గొర్రెపిల్ల ఏది తండ్రి అని అబ్రహాంని అడుగుతా ఉన్నాడు. చూడండి, ఇది ఎంత బాధాకరమైన విషయం. పిల్లోడు ప్రశ్న అడుగుతున్నాడు, అబ్రహాము గుండె పిండేసినట్టయితుంది. నా కుమారుడా, నేనే నిన్ను బలిస్తున్నాను అని అనలేకపోతున్నాడు. ఒక దిక్కు కన్నీరు, వేదన, బాధ. దేవుని చిత్తాన్ని చేసేటప్పుడు కొన్నిసార్లు కన్నీరు ఉంటుంది, వేదన ఉంటుంది, బాధ ఉంటుంది. అబ్రహాము విశ్వాసంతో ముందుకు సాగుతున్నాడు. మరి ఇస్సాకుకి ఏమి సమాధానం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మన జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. జనాలు మనల్ని అడుగుతూ ఉంటారు, నీవు ప్రభువుని నమ్ముకున్నావు కదా, దేవుడు నీకేం చేసినాడు, నీ భవిష్యత్తు ఎలా, మరి నువ్వు ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నావు, నీ కథ ఏంది, నీ పరిస్థితి ఏంది అని అడుగుతూ ఉంటారు. వారికి మనం ఏమీ సమాధానం చెప్పలేమండి. ఎందుకంటే ఇది విశ్వాస యాత్ర. దేవుడు ఎప్పుడైనా అద్భుతము చేయగలడు. హల్లెలూయా. మరి అబ్రహాము కూడా విశ్వాసంతో జవాబిస్తున్నాడు, నా కుమారుడా, దహన బలికి గొర్రె పిల్లను దేవుడే చూసుకుంటాడు. జెహోవా జైరే. హల్లెలూయా. దేవుడే చూసుకుంటాడు అన్న మాటను విశ్వాసంతో పలికినాడు. ఆయన ఆ మాట పలికిన రీతిగానే కొండ మీద ఒక గొర్రె వాళ్లకు దొరికింది పొదలో. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు విశ్వాసంతో మాట్లాడితే అద్భుతాలు జరుగుతాయి. ఒత్తిడిలో నీవు కన్నీరు కార్చి కృంగిపోతే, శ్రమ దినమున నీవు కృంగిపోయిన ఎడల చేతగాని వాడు అవుదు అని బైబిల్ సామెతల గ్రంథంలో చెప్తా ఉంది. నీ శ్రమలో కృంగిపోవద్దు, పరీక్షలో నిరుత్సాహపడద్దు, ప్రభు వైపు చూడు. హల్లెలూయా. కొండ మీద మంచి ఆశీర్వాదం నీకుంది. రాబో దినాల్లో గొప్ప భవిష్యత్తు నీకుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, అబ్రహాము వలె ఈ రోజుల్లో మరి ఎవరైనా ఒత్తిడి గుండా, శ్రమ గుండా వెళ్తా ఉన్నారేమో, నీ చిత్తాన్ని చేస్తూ కన్నీరు గారుస్తున్నారేమో, వారిని దర్శించండి, తగిన సహాయం అందించండి, గొప్ప బహుమానం వారికి ఇవ్వండి, ఉన్నత స్థితిలో వారిని ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.